హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో సాధారణంగా ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా కిచెన్లో వంట చేయటమో, ఫ్యామిలీని మంచిగా చూసుకోవటమో, పిల్లల్ని శుభ్రంగా చూసుకోవటమో, పెద్దవాళ్ళని ఆరోగ్యంగా చూసుకోవటమో ఎక్కువ శాతం మంది ఇవే కదండి పనులుగా పెట్టుకుంటూ ఉంటారు. అలానే మన కోసం మనము కూడా కాస్త ఆలోచించుకోవాలండి. ఈ వీడియోలో ఈ చలికాలం అందరికీ యూజ్ అయ్యేటటువంటి కొన్ని టిప్స్ని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇవన్నీ చాలా ఈజీ టిప్స్ అండి. పైగా ఇంట్లో ఉండే ప్రతి ఒక్క హౌస్ వైఫ్ కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. పెద్దగా ఖర్చు కూడా ఉండదండి. రకరకాల స్కిన్ కేర్ రొటీన్స్ కానీ, రకరకాల బాడీ లోషన్స్ కానీ, సన్ స్క్రీన్స్ కానీ ఇలా రకరకాలవి యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అవేమీ అవసరం లేకుండా చక్కగా ఇంట్లో ఉండే వాటితోనే మనము ఇలాంటి tips పాటించడం వలన స్కిన్ అనేది ముఖ్యంగా ఈ చలికాలం డ్రై అవ్వకుండా ఉంటుంది. అలానే కాళ్ళు అవి పగిలినప్పుడు, చలికాలం కాబట్టి కొంచెం పగుళ్ళు అవి ఉంటాయి కదండి కాళ్ళకి, అలా పగలకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవటం వల్ల కాళ్ళు ఒకవేళ పగిలినా సరే త్వరగా తగ్గే అవకాశం ఉంటుందో అలాంటి tips అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సరే, ఇప్పుడైతే మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. రీసెంట్గానే ఒక కామెంట్ వచ్చిందండి, అక్క మీరు షాంపూకి బదులు కుంకుడుకాయలు వాడతాను అన్నారు కదా, అవి ఎలా యూస్ చేస్తారో చెప్పండి అక్క అని చెప్పేసి అన్నారు కదండి. ఏమంటే కుంకుడుకాయల్ని సాధారణంగా కుంకుడుకాయల్ని కొట్టి గింజ తీసేసి మనం యూస్ చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో అంటే అపార్ట్మెంట్స్లో కానీ చిన్న చిన్న టౌన్స్లో కానీ ఉన్నప్పుడు మనకి కుంకుడుకాయలు అవి కొట్టి గుండ తీసేటటువంటి అవకాశం లేదు. అంటే కుంకుడుకాయలు గుండను తయారు చేసుకునేటటువంటి అవకాశం లేదు కాబట్టి మా ఊర్లో అయితే కుంకుడుకాయలని బాగా ఎండబెట్టేసిన తర్వాత డైరెక్ట్గా ఇలా కుంకుడుకాయలని మిల్లుకి తీసుకెళ్తే ఇలా పొడి చేసి ఇస్తున్నారండి. లేదు అంటే కుంకుడుకాయలను కొట్టి ఇక్క తీసేసి ఇచ్చినా సరే చక్కగా పొడి చేసిస్తున్నారు. కుంకుడుకాయలు షీకాయ రెండూ కలిపి కూడా పొడి చేసిస్తున్నారండి. ఇక్కడ నేను కుంకుడుకాయ షీకాయ కలిపి ఇక్కడ నేను ఇక్క తీయించకుండా పొడి అయితే కొట్టించాను అనమాట. ఇక్కడ ఒక కొంచెం కుంకుడుకాయలకి 2 కేజీల షీకాయ అనమాట. నేను ఇక్కడ కుంకుడుకాయల్ని గుండ కొట్టి లోపల ఎక్కడైతే తీయలేదండి, ఇక్కతో కలిపే పొడి అయితే కొట్టించామండి. ఓన్లీ షీకాయ పొడి కూడా చేసుకోవచ్చు, ఓన్లీ కుంకుడుకాయ పొడి కూడా చేసుకోవచ్చండి. ఓన్లీ కుంకుడుకాయ పొడి ఒక్కటే చేస్తే జుట్టు వచ్చేసి కొంచెం డ్రై అయినట్టు ఉంటుంది. కాబట్టి కొంచెం షీకాయ కూడా కలిపితే జుట్టు అనేది స్మూత్గా ఉంటుందండి. అందుకనే నేను ఇక్కడ షీకాయ అయితే కలిపానండి.
ఇది ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ వేసవిలో చేసినటువంటి కుంకుడుకాయ పొడి మీ అందరికీ కూడా అప్పుడు షేర్ చేశాను. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో వాళ్ళ కోసమని చెప్పి మళ్ళీ షేర్ చేస్తున్నానండి. ఒకవేళ నాకు వీలుంటే మళ్ళీ ఈ సంవత్సరం పొడి కొట్టించేటప్పుడు మీకు వీడియో చేసి పెడతాను. కుంకుడుకాయలు పొడి కొట్టించుకున్నప్పుడు కుంకుడుకాయ ఇక్క కూడా తీసేసామనుకోండి, ఈ మాత్రం చెత్త కూడా ఉండదండి. అంటే ఇక్క పొడి కూడా ఉండదనమాట. డైరెక్ట్గా మనకి వాటర్లో కలిసిపోయేటట్టు ఉంటుంది. నేనేం చేశానంటే ఇక్క తీయలేదండి, డైరెక్ట్గా కుంకుడుకాయల్ని ఎండబెట్టేసి పొడి అయితే కొట్టించేసానండి. దీనిని కనుక మనం ఫిల్టర్ చేసుకున్నట్టయితే చక్కగా షాంపూలాగా వాడుకోవచ్చు అనమాట. ముఖ్యంగా దీనివల్ల చుండ్రు సమస్య అయితే అస్సలు లేదని చెప్పచ్చండి. కాకపోతే ఇంచుమించు ఒక 6 నెలల పాటు వాడాల్సి ఉంటుంది. ఇక రెండవ టిప్ ఏంటంటే, మనం బీట్రూట్ ఇంట్లో వంటలలో రకరకాలుగా యూస్ చేస్తూ ఉంటాం కదండి. అలా వంటల్లో యూస్ చేయగా ఒక చిన్న ముక్కని బీట్రూట్ని కనుక మనం తీసుకుని ఇలా చక్కగా తురిమేసుకున్నాం అనుకోండి, ఇది ఒక లిప్ బామ్ కింద తయారు చేసుకోవచ్చు. అలానే శీతాకాలం మనకి స్కిన్ అది డ్రై అవ్వకుండా లేదా తెల్లగా పొడిబారిపోకుండా మనం వ్యాజిలైన్ అయితే రాసుకుంటాం కదండి, లేదంటే రకరకాల క్రీమ్స్ అవి రాస్తూ ఉంటాం కదా. అలా ఆ క్రీమ్స్ అవి చాలామందికి పడవండి ఒంటికి. కొన్ని కొన్నిసార్లు కొన్ని రకాల క్రీమ్స్ ఏంటంటే కొన్ని స్కిన్స్కి పడకపోవచ్చు. అలాంటప్పుడు ఇది కనుక యూస్ చేసినట్లయితే ఆల్మోస్ట్ ఇది అందరి స్కిన్కి పడుతుందండి. ఎందుకంటే ఇది న్యాచురల్ కదండి, ఇందులో ఏమీ ఉండదు, ఓన్లీ బీట్రూట్ ఒక్కటే కదా ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న tips పాటిస్తూ మనం కనుక ఇలాంటివన్నీ ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి, స్కిన్ కేర్కి సంబంధించినవి చాలా డబ్బులు ఆదా అవుతాయి, స్కిన్కి కూడా ఏమీ కాకుండా ఉంటుందండి. కాకపోతే కాస్త శ్రమ పడాలి. మనం ఇందులో నిల్వ ఉంచడానికి ఏమీ వెయ్యం కాబట్టి మహా అయితే ఒక వారం లేదా 10 రోజులు ఫ్రిడ్జ్లో పెడితే అంతవరకునే పనిచేస్తుందండి. అంతకుమించి ఎక్కువ కాలం నిల్వ అయితే ఉండదు. కాబట్టి వారానికి ఒకసారో 10 రోజులకు ఒకసారో కనుక మనం చేసి పెట్టుకున్నట్లయితే ఈ శీతాకాలం 4 రోజులు కూడా మన స్కిన్ అనేది నిగనిగలాడుతూ ఉంటుంది. బీట్రూట్ని ఇలా సన్నగా తురిమేసిన తర్వాత దీనిని మనం గట్టిగా పిండితే బీట్రూట్లో ఉన్నటువంటి వాటర్ వచ్చేస్తుందండి. ఆ వాటర్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఏమండి, వీటన్నిటికీ కాస్త టైం పడుతుంది. కాకపోతే ఏంటంటే ఇవన్నీ కూడా న్యాచురల్గా మనం ఇంట్లో చేసుకునేటటువంటి పనులే కాబట్టి టైం పట్టినా సరే మనము కాస్త టైం వెచ్చించి, ఎంతో టైం కూడా పట్టదండి, మహా అయితే వీటన్నిటికీ ఒక అరగంట గంట పడుతుంది అంతే. ఇలా వీటిని ప్రిపేర్ చేసుకుని ఇంట్లో కనుక మనం యూస్ చేసినట్లయితే మన స్కిన్ బాగుంటుంది, అలానే మనకి మనీ కూడా ఆదా అవుతుందండి. ఈ రోజుల్లో ఏదైనా ఒక చిన్న స్కిన్ కేర్ కొనాలి అనుకున్నా 50 రూపాయలు 100 రూపాయలు పైనే పెట్టాల్సి వస్తుంది కదా. పైగా అవన్నీ కూడా మనకి పడతాయో లేవో తెలియదు. ఎందుకంటే చాలామందికి కొన్ని కొన్ని స్కిన్కి సంబంధించినటువంటి క్రీమ్స్ పడకుండా ఉంటాయండి. అలాంటప్పుడు ముందు మన ఇంట్లో ఉన్న వాటితో మనం చక్కగా కాస్త శ్రమ పడినా కూడా ఇంట్లో ఇలాంటివి ప్రిపేర్ చేసుకుని ఉంచుకుంటే కనుక మనము యూస్ చేసుకోవచ్చు, పిల్లలకు కూడా చక్కగా యూస్ చేయొచ్చండి. అందులోకి రేపు పండగ వచ్చిందనుకోండి, చిన్నపిల్లలు ఇప్పుడు పెద్దవాళ్ళు లిప్స్టిక్స్ అవి వాడుతూ ఉంటారండి. పిల్లలకు కూడా లిప్స్టిక్ వేయడం అంత మంచిది కాదు కాబట్టి ఇలాంటివి యూస్ చేశారనుకోండి, వాళ్ళ పెదవులు బాగుంటాయి, అలానే వాళ్ళకి లిప్స్టిక్ వేసుకున్నాము అన్న భావన ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ మధ్యకాలం పిల్లలకు కూడా సోకు ఎక్కువైపోయిందనే చెప్పచ్చండి. వాళ్ళు కూడా పెద్దవాళ్ళని చూసి లిప్స్టిక్ వేసుకుంటామని కొంతమంది అంటారు, నగలు వేసుకుంటామని కొంతమంది అంటారు. అయితే అందరూ అలా ఉండరు, కానీ జస్ట్ సరదాగా చెప్తున్నానండి. మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ పువ్వులు దండ కడితే కనుక, అంటే మాది కొంచెం పెద్ద జడ అనమాట. మా చెల్లిదేమో వచ్చేసి ఒక చిన్న పిలక ఉండేదండి, అంటే మా పిన్ని వాళ్ళ అమ్మాయి. తనేమో వచ్చేసి నాకు అమ్మమ్మ పెట్టిన పువ్వులన్నీ కూడా దానికి పెట్టాల్సి వచ్చేదండి. దాని పిలకేమో ఉండేవి కాదనమాట. అయినా సరే ఒక చిన్న పిలక వేసుకుని పువ్వుల దండ ఇలా వేలాడేసుకుని తిరిగేదండి. అంటే పిల్లలు కదా, వాళ్ళకి తెలీదు మనం ఏం చేస్తామో, పిల్లలు కూడా అలానే చేస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఎవరు పువ్వులు అలా పెట్టుకోవట్లేదండి. లిప్స్టిక్ వేసుకుంటే లిప్స్టిక్ వేసుకుంటున్నారు, స్టిక్కర్స్ పెట్టుకుంటే స్టిక్కర్స్ పెట్టుకుంటున్నారు. కాబట్టి నేను జస్ట్ మీతో ఉదాహరణకి తెలియజేద్దామనే ఉద్దేశంతోనే తెలియజేస్తున్నాను ఈ విషయాన్ని. సరే, ఈ విధంగా మనం కాస్త ఈ బీట్రూట్ జ్యూస్ని పొయ్యి పైన మరగబెట్టుకున్నాం అనుకోండి, కొంచెం గట్టిగా అవుతుంది, తిక్కుగా అవుతుంది. ఆ తిక్కుగా ఉన్నటువంటి జ్యూస్లోకి ఒక స్పూను నేను ఇక్కడ ఆవు నెయ్యి తీసుకున్నానండి. మనం ఏ నెయ్యి అయినా వాడచ్చు. ఆవు నెయ్యి ఈ వాటరు రెండు కలిసిపోవాలన్నమాట. అంటే ఆవు నెయ్యి నేను బయట కొన్నది కాబట్టి ఎల్లో కలర్లో ఉన్నది కదండి, ఆ ఎల్లో కలర్ అంతా కూడా పింక్ కలర్లోకి వచ్చేస్తుందండి, లైట్ పింక్ కలర్లోకి వచ్చేస్తుంది. అంతవరకు కూడా మనం ఒక ఐస్ ముక్క తీసుకుని clock wise anti clock wise రెండు వైపులనా కూడా తిప్పుతూ ఉన్నాం అనుకోండి, మనకి ఇది కొంచెం గట్టిపడి ఒక క్రీమీ స్ట్రక్చర్ అయితే వస్తుందండి. అలా వచ్చిన తర్వాత స్పూన్తో మళ్ళీ మనం కనుక క్లాక్ వైజ్ కనుక ఇలా రుద్దుతూ ఉంటే మిగిలిన వాటర్ కూడా వచ్చేస్తుందండి. దానిని ఆ గిన్నెలోకి అయితే తీసేస్తున్నాను. ఇది ఎక్కువ కాలం అయితే నిలవ ఉండదండి, ఒక వారం ఫ్రిడ్జ్లో పెడితే ఒక 10 రోజులు ఉంటుందేమో అంతే. కాబట్టి ఎప్పటికప్పుడు తయారు చేసుకోవడమే బెస్ట్ అండి. ఇక్కడ నేను మీ అందరికీ చూపించడం కోసం ఒక స్పూన్ నెయ్యి తీసుకున్నాను. కనీసం ఒక వారం రోజులు ఇంటిలపాదికి సరిపోవాలి అంటే కనుక 2.5 స్పూన్లు అయితే తీసుకోవాలండి నెయ్యి వచ్చేసి. బీట్రూట్ ఒక చిన్న ముక్క అయితే సరిపోతుందండి. ఇక ఇలా వచ్చినటువంటి క్రీమ్ని ఒక చిన్న డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను ఒక మూతలోకి అయితే తీస్తున్నాను కదా. మళ్ళీ ఇక్కడ చాలామందికి నెయ్యి స్మెల్ అంటే పడదండి. అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే, ఒకవేళ లిప్ బామ్ కింద యూస్ చేద్దాము అని చెప్పేసి అనుకున్న వాళ్ళైతే ఇక్కడ మీరు మనకి మెడికల్ షాప్స్లో విటమిన్ ఈ క్యాప్సూల్స్ దొరుకుతాయి కదండి, అవి మనం యూస్ చేయొచ్చు. లేదు అంటే కనుక రోజ్ వాటర్ యూస్ చేయొచ్చండి. దానివల్ల నెయ్యి స్మెల్ పూర్తిగా పోదు, కానీ రోజ్ వాటర్ స్మెల్ కూడా కలుస్తుంది. కాబట్టి ఆల్రెడీ మనం దీన్ని క్రీమ్ కింద తయారు చేసాం కాబట్టి నెయ్యి స్మెల్ అంతగా తెలియదండి. ఎవరైతే లిప్ బామ్ కింద యూస్ చేద్దాము అనుకున్నారో వాళ్ళు చక్కగా రోజ్ వాటర్ కూడా యూస్ చేసుకోవచ్చు.
శీతాకాలం ఇది లిప్ బామ్ కింద కూడా యూజ్ చేయొచ్చండి. పెదవులు కూడా మంచి లైట్ పింక్ కలర్లో భలే అందంగా ఉంటాయి. పైగా చలికాలం పెదవులు అవి పగులుతూ ఉంటాయి కదండి, అలా పగలకుండా మంచిగా ఉంటాయి అన్నమాట. ఇలా ఈ విధంగా ఒక చిన్న బాక్స్లోకి అయితే మనం తీసేసుకున్నట్లయితే ఒక వారం రోజుల నుండి 10 రోజుల వరకు కూడా చక్కగా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి పాదాలకి సంబంధించినటువంటి ఒక చిన్న టిప్ చెప్తానండి. పాదాలకనే కాదు, మనకి చలికాలంలో స్కిన్కి కూడా ఈ ఆయిల్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కొబ్బరి నూనె అయితే తీసుకున్నానండి. చాలా తక్కువ మోతాదులో కొబ్బరి నూనె తీసుకున్నాను. దీంట్లో ఒక చిన్న ఐస్ ముక్క అయితే వేసేసి ఇలా కనుక మనం రుద్దినట్లయితే ఒక క్రీమీ స్ట్రక్చర్ అయితే వస్తుందండి. సేమ్ ఇందాక నెయ్యిలానే, కాకపోతే ఇక్కడ చిన్న సైజ్ ఐస్ ముక్క తీసుకున్నాను కాబట్టి ఇక్కడ చాలా తక్కువ మోతాదులోనే చేస్తున్నాను కాబట్టి ఇలా ఈ విధంగా ఒక క్రీమీ స్ట్రక్చర్ అయితే వస్తుందండి. మనం డైరెక్ట్గా కోకోనట్ ఆయిల్ కనుక రాసుకున్నట్లయితే కొంచెం జిడ్డు జిడ్డుగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఇలా క్రీమ్గా వచ్చినటువంటి ఈ కోకోనట్ ఆయిల్ని కనుక మనం హ్యాండ్స్కి కానీ మొహానికి కానీ ఎక్కడైనా సరే అప్లై చేసినట్లయితే అంత జిడ్డుగా అనిపించదండి. ఇప్పుడు మనం పిల్లలకి శీతాకాలం నూనె అది రాసేసి స్కూల్కి పంపిస్తూ ఉంటాం, ఎందుకంటే స్కిన్ అది కొంచెం తెల్లగా వచ్చేసినట్టు డ్రై అయిపోయినట్టు ఉంటుంది కాబట్టి అప్పుడు వాళ్ళకి కొంచెం జిడ్డుగా జిడ్డుగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. దానివలన ఏంటంటే వాళ్ళు రాయించుకోరండి నూనె అదిని. అలాంటప్పుడు ఇలాగా ఒక ఐస్ ముక్క వేసేసి కనుక మనం ఇలా రుద్దినట్లయితే ఒక క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది కదండి. దానిని కనుక మనం పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు కనుక హ్యాండ్స్కి ఫేస్కి అప్లై చేసి పంపిస్తే కనుక చలికాలంలో ఉండేటటువంటి స్కిన్ సమస్యలు ఏమీ లేకుండా ఉంటాయి. త్వరగా స్కిన్ అబ్జర్వ్ చేసేసుకుంటుందండి ఆయిల్ని. పెద్దగా ఆయిల్ అయితే కనిపించదు అనమాట, అంత జిడ్డుగా ఉన్నట్టు కూడా కనిపించదు. ఇక పాదాల గురించి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఏమండి, పాదాలకి పగుళ్ళు ఎక్కువగా ఈ కాలంలో వస్తూ ఉంటాయి కాబట్టి అలా ఎక్కువగా పగిలినటువంటి పాదాలకి ముందు శుభ్రంగా కాళ్ళు కడుక్కొని కొంచెం గోరువెచ్చటి నీటిలో కాస్త పసుపు సాల్ట్ వేసుకుని ఒక 10 నిమిషాలని కాళ్ళు ఆ గోరువెచ్చటి నీటిలో పెట్టండి. ఆ తర్వాత ఇలా మనం తినేసినటువంటి అరటిపండు తొక్కకి కాస్త వ్యాజ్లైన్ రాసుకుని ఇలాగా మనకి ఎక్కడైతే పగుళ్ళు ఉంటాయో అక్కడ ఒక 10 నిమిషాల పాటు మర్దన చేయాలండి. దానివలన ఏంటంటే ఆ పగుళ్ళలో ఉన్నటువంటి మట్టి, ఇసుక, చిన్న చిన్న రాళ్ళు అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. పైగా స్మూత్గా కూడా తయారవుతుందండి పాదం అనేది. ఇలా ఈ విధంగా ఒక 5-6 నిమిషాల పాటు రుద్దుతూ పాదాలకి మర్దన చేసినట్లయితే ఎక్కడైతే కాళ్ళు పగుళ్ళు ఉంటాయో అక్కడ ఎక్కువగా మర్దన చేసినట్లయితే ఆ పగుళ్ళలో ఉన్నటువంటి ఇసుక రేణువులు అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయండి. అలా మర్దన చేసి ఒక 5 నిమిషాలు కాళ్ళని అలా వదిలేసిన తర్వాత ఇందాక మనం తయారు చేసుకున్నటువంటి ఆయిల్ ఉన్నది చూడండి, అంటే కొబ్బరి నూనెలో కొంచెం ఐస్ ముక్క వేసి బాగా రుద్దితే ఒక క్రీమీ స్ట్రక్చర్ వచ్చింది చూడండి. ఆ క్రీమ్ని కనుక పాదాలకు రాసుకున్నట్టయితే పాదాలన్నీ కూడా చల్లగా ఉంటాయండి.
పగుళ్ళు అవి ఏర్పడకుండా ఉంటాయి. కాస్త టైం పడుతుంది పగుళ్ళు పోవటానికి, కానీ ఇలా ఈ ఆయిల్ కనుక ప్రతిరోజు రాస్తూ ఉన్నట్లయితే పాదాలు పగిలే ఛాన్స్ అనేది తగ్గుతుందనమాట. అలానే మీ దగ్గర గోరింటాకు కానీ అవైలబిలిటీగా ఉంటే కనుక గోరింటాకులో పచ్చి పసుపుని కలిపి, అంటే మనకి పచ్చి పసుపు కొమ్ములు బయట దొరుకుతాయండి. అలా ఎప్పుడైనా పచ్చి పసుపు కొమ్ము కనుక బయట దొరికితే ఆ పచ్చి పసుపు కొమ్ము గోరింటాకు కలిపి ముద్ద కింద నూరుకొని చక్కగా గోరింటాకు కనుక పాదాల దగ్గర పగుళ్ళ దగ్గర అప్లై చేసినట్టయితే త్వరగా పగుళ్ళు తగ్గే అవకాశం ఉంటుందండి. చూసారండి ఆ కాలుకి ఈ కాలుకి ఉన్న తేడా. ఈ కాలుకి ఆయిల్ అప్లై చేశానండి, ఈ కాలుకి వచ్చేసి ఆయిల్ అప్లై చేయలేదనమాట. మీకు ఇక్కడే అర్థమై ఉంటుంది వేరియేషన్ అనేది. ఇలా ఈ విధంగా మనం ఇంట్లో ఉండేటటువంటి వస్తువులనే చక్కగా యూజ్ చేసుకుని మన స్కిన్ని కూడా మనం చక్కగా కాపాడుకోవచ్చండి. అలానే ఇది ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదండి, బీట్రూట్ నెయ్యి కలిపి తీసినటువంటి క్రీమ్ అనమాట ఇది. ఇది ఎవరైనా సరే స్కిన్కి కూడా యూజ్ చేయొచ్చండి. స్కిన్కి యూజ్ చేసినప్పుడు ఏంటంటే నెయ్యి స్మెల్ సాధారణంగా ఉండదండి. ఆల్మోస్ట్ 60% వరకు నెయ్యి స్మెల్ అనేది తెలియదు. ఒకవేళ ఇంకా నెయ్యి స్మెల్ ఉంటుంది అని చెప్పి ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఏం చేయాలి అంటే ఇలా మన దగ్గర జవ్వాది పౌడర్ ఉంటుంది కదండి, అలా జవ్వాది పౌడర్ యూజ్ చేసి చక్కగా స్కిన్కి రాసుకోవచ్చండి. లేదు అంటే కొంచెం కర్పూరం కూడా రాసుకుని మనం స్కిన్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. లేదు అంటే మీరు ఏదైనా పెర్ఫ్యూమ్ కనుక వాడుతున్నట్లయితే ఆ పెర్ఫ్యూమ్ కూడా కలిపి చక్కగా స్కిన్కి అప్లై చేసుకోవచ్చండి. దీనివలన మనకి నెయ్యి స్మెల్ అనేది తెలియదు. ఈ చలికాలం స్కిన్ కూడా చాలా మృదువుగా ఉంటుందండి. అలానే హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉందక్క, ఏదైనా టిప్ చెప్పండి అని చెప్పేసి అని అడిగారు కదండి. హెయిర్ ఫాల్కి ఎక్కువగా మనకి మందార, గోరింటాకు, అలానే కరివేపాకు ఈ మూడు బాగా యూజ్ అవుతాయండి. ఈసారి ఎప్పుడైనా నేను ఆయిల్ చేసినప్పుడు వీడియో అయితే అప్లోడ్ చేసి పెడతానండి. ఇది లాస్ట్ ఇయర్ తయారు చేసినటువంటి ఆయిల్ అనమాట. ఈ ఆయిల్లో నేను మందారాకులు, గోరింటాకు, కరివేపాకు, ఆమ్ల, వట్టివేళ్ళు, కొంచెం వేప, చాలా తక్కువ పరిమితిలో తులసి కూడా వేశానండి. ఈ ఆయిల్ వల్ల కూడా డాండ్రఫ్ అనేది అస్సలు ఉండదు, హెయిర్ కూడా మంచిగా పెరుగుతుందండి. ఇది నేను లాస్ట్ ఇయర్ కాచినటువంటి ఆయిల్. ఇది ఇలా డైరెక్ట్గా వాడకూడదండి. ఈ ఆయిల్ ఒక మూత తీసుకుని మరొక మూత ఆముదం తీసుకోవాలన్నమాట. ఆముదము ఈ ఆయిల్ రెండు కలిపి అప్పుడు మనం హెయిర్ కనుక అప్లై చేసినట్లయితే జుట్టు రాలడం అనే సమస్య అయితే తగ్గుతుందండి. అలానే చుండ్రు అనేది అస్సలు ఉండదన్నమాట. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుందండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.